ప్రత్యేక హోదాపై వైసీపీ విజయవాడ ఎంపీ అభ్యర్థి పోట్లురి వర ప్రసాద్ చేసిన కామెంట్లు కలకలం సృష్టించిన సంగతి అందరికీ తెలిసిందే. పీవీపీ మాటలను పేర్కొంటూ అధికార తెలుగుదేశం పార్టీ విమర్శలు గుప్పిస్తుంది. ఈ నేపథ్యంలో పీవీపీ విలేకరుల సమావేశం నిర్వహించారు. ప్రత్యేక హోదా గురించి నేను మాట్లాడిన మాటలను వక్రీకరించారని పీవీపీ వెల్లడించారు. నా ప్రసంగం ఆంగ్లంలో ఉంది. నేను మాట్లాడిన పూర్తి సారాంశాన్ని ప్రసారం చేయలేదు. ఎడిట్ చేసిన మాటలతో వివాదాస్పదం చేశారు. అర్థం కాకపోతే చంద్రబాబు గల్లా జయదేవ్తో ట్రాన్స్లేట్ చేయించుకుంటే మంచిదని ఆయన ఎద్దేవా చేశారు. ఆ సమావేశంలో నాకు ఐదు నిమిషాల సమయం ఇచ్చారు. మా లీడర్ ప్రత్యేక హోదా గురించి స్పష్టంగా చెప్పారు. అన్నీ వివరించి మిగిలిన అంశాలపై మాట్లాడదాం అని క్లియర్గా చెప్పాను. ఇంగ్లీష్లో చెప్పింది అర్థం చేసుకోలేకపోతే నేనేం చేయగలను చెప్పండి. చంద్రబాబుకు తన వాళ్ళు సరిగ్గా బ్రీఫ్డ్ చేసినట్టు లేరు. నేను అనని మాటలు నాకు ఆపాదించి ఓ పార్టీ అధ్యక్షుడిగా ఆయన మాట్లాడుతున్నారు. ఆ పార్టీ అధ్యక్షుడు ప్రత్యేక హోదాపై నాలుగు సంవత్సరాలు ఏం నిర్ణయం తీసుకున్నారో మీ అందరికీ తెలుసు. నా వీడియోలు మార్ఫింగ్ చేస్తారు. ప్రతిదానికి ఆన్సర్ చేసుకుంటూ వెళ్తే సమయం వృధానే కదా. వాళ్ళ ట్రాప్లో, వారి మైండ్ గేమ్లో మేం పడం. నాలుగు సంవత్సరాలు పదకొండు నెలలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం సాగిస్తోంది అని ఆయన వెల్లడించారు. ప్రత్యేక హోదాపై ఎవరికి చిత్తశుద్ధి ఉందో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసని పీవీపీ వెల్లడించారు. ప్రత్యేక హోదా కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం పంతొమ్మిది మే రెండు వేల పద్నాలుగులో ప్రారంభం అయిందని, తెలుగుదేశం ఆనాటి నుంచి వెన్నుపోటు పొడుస్తూనే ఉందని ఆయన అన్నారు. ప్యాకేజీ ఇచ్చినందుకు ప్రధాని నరేంద్ర మోదీకి అసెంబ్లీలో ధన్యవాదాలు తెలిపింది చంద్రబాబు కాదా అని సూటిగా ప్రశ్న విసిరారు. కొందరు మైండ్ గేమ్ ఆడుతున్నారని, వారు ఆడుతున్న మైండ్ గేమ్లో తాము పడబోమని పీవీపీ స్పష్టంగా చెప్పారు. ఈ ఊర్లో పుట్టి ఈ ఊర్లో పెరిగిన వాడిని నేనేంటో విజయవాడ ప్రజలకి బాగా తెలుసు. అదిరేది లేదు, బెదిరేది లేదు. నాకు ఏ ప్రభుత్వంతో ఏ వ్యాపారం లేదు. ఎవరికి భయపడాల్సిన అవసరం నాకు లేదు. ఈ ఇరవై రోజులు వాళ్ళు మమ్మల్ని ఏమైనా అననివ్వండి, తల వంచుకొని వెళ్తాం. మా లక్ష్యం ఏప్రిల్ పదకొండు రెండు వేల పంతొమ్మిది మే ప్రజలకు సర్వ్ చేయడానికి వస్తున్నాం. హెల్త్ కేర్, ఎడ్యుకేషన్, ఎంప్లాయ్మెంట్ ఇలా చాలా ఇష్యూసే ఉన్నాయి. రోజంతా తిట్టడం వల్ల ఉపయోగం ఏంటి అని సూటిగా చంద్రబాబుకు ప్రశ్నల వర్షం కురిపించారు. ప్రత్యేక హోదా గురించి, విధానం గురించి తమ పార్టీ అధ్యక్షుడు ఇప్పటికే విధానం స్పష్టంగా చెప్పారని ఆయన పేర్కొన్నారు. ముందు ముందు అవి చేసి చూపుతామని ఆయన వెల్లడించారు.